హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Kalyani Boppa and welcome to my channel Americalo Ammakutti. ఇది మా ఇండియా సిరీస్లో one of the vlog and yes, delays, very very delay vlog. ఎప్పుడెప్పుడో కార్తీక మాసంలో జరుగుతున్న థింగ్స్ అన్నమాట. బట్ నేను ఈ వెకేషన్ బిజీలో ఉండి చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. But I want to post everything. ఈ టైంలో ఇది లేట్ అనిపించవచ్చు, కానీ ఓ పదేళ్ళ తర్వాత నేను తిరిగి చూసుకున్నప్పుడు, ఎస్పెషల్లీ మా చెల్లి వెడ్డింగ్కి రిలేటెడ్ సిరీస్ అన్నమాట. అండ్ కశ్వి ఫస్ట్ టైం ఇండియాకి వచ్చిన సిరీస్ కాబట్టి పదేళ్ళ తర్వాత అప్పటికి ఎండ్ ఆఫ్ the day ఇది ఒక మెమరీ అవుతుంది. సో ఆ రీజన్ వల్లనైనా సరే లేట్గా అవుతున్నా అన్నిటైతే పోస్ట్ చేసుకోవాలి అని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. I hope you guys will understand. And ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇది కార్తీక పౌర్ణమి రోజు. కార్తీక్ మా ఇంటికి వచ్చిన మొదటి పండగ. దివాళీకి ఇక్కడే ఉన్నా సరే ఈసారి దివాళీకి అల్లుళ్ళు ఇంటికి వెళ్ళకూడదు, అత్తమ్మ అత్త అత్తయ్య మామయ్య దగ్గరికి వెళ్ళకూడదు అని వచ్చింది కాబట్టి కార్తీక్ మా ఇంటికి రాలేదు. సో కార్తీక పౌర్ణమికి వచ్చాడనమాట. సో బట్టలు పెట్టడము అండ్ పిల్లలకి ఇట్లా దీవెనలు బేసిక్గా ఇట్లా హారతి ఇవ్వడము, అవి రెండు చేయాలి అంటే నేను కార్తీక్ లేచి మార్నింగే స్నానాలు చేసినాం. బట్ కశ్వి పడుకొని ఉంది, ఆమెను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి అట్లనే పడుకున్న ఆమెకి ఇక మామ అని చెప్పేసి గంగనీళ్ళు అవి ఇవి చల్లి పుండరీకాక్ష పుండరీకాక్ష అని తర్వాత తనకి ఆశీర్వాదాలు అవన్నీ ఇచ్చినాం అన్నమాట. అండ్ ఇది కార్తీక పౌర్ణమి రోజు కాబట్టి మార్నింగే లేచి తులసి కాడ పూజలు అవి ఇవి ఉంటాయి కదా, సో ఆ పూజల్లో ఆ పని కాడికి వెళ్ళినాము. అండ్ ఇది మా తులసి అన్నమాట. మా తులసి మునుపు ఈ చెట్టు ఎంత పెద్ద ఉందో అంత మా తులసి ఉండేది. కానీ ఇప్పుడు ఈ తులసిలోనే ఈ జాజి చెట్టు మొలిచింది. మా మమ్మీ యూఎస్కి వచ్చి వచ్చేలోపు మా మమ్మీ తులసికి పెట్టే పూలల్లో ఉండే విత్తనము దాంట్లో పడి ఇంత పెద్ద జాజి చెట్టు అయిందన్నమాట. మా మమ్మీ వచ్చేలోపు ఇంత అయింది. అండ్ తులసి కంటే ఇప్పుడు అంతే పెద్ద ఉంది. బట్ మునుపు మా తులసి అయితే ఇంత పెద్దగా ఉంటుండే అన్నట్టు. అండ్ నాకే విచిత్రంగా అనిపించింది, తులసిని డిస్టర్బ్ చేయకుండా ఒక సైడ్కి ఇది అయిందన్నట్టు. మనం డైలీ పూలు వేయకపోయినా దాంట్లోనే ఆ చెట్టు రావడము, డైలీ దాంట్లోనే పూలు పడడం మంచిగా ఉంది. ఇంకా నేను కొద్దిగా డెకరేషన్ చేద్దామని చేస్తున్నాను. ఈ కుందులు ఇదే అంటారా, దీపాలు, పెద్ద దీపాలు పూజలకు వాడేవి. ఇవి వచ్చేసి ట్రెండీ కలెక్షన్ ట్వంటీ ఎయిటీన్ అనే పేజ్లో తీసుకున్నాను. ఇది ఆమెది హ్యాండ్ స్టాక్ అన్నమాట. సో క్వాలిటీ వైజ్ కానీ అన్నీ బాగున్నాయి, వాళ్ళ సర్వీస్ కూడా బాగుంటుంది. ఇదే కాకుండా ఇంకా కొన్ని ఒక మేజర్ ఐటమ్స్ నేను వాళ్ళ దగ్గర కొన్నాను, దాని గురించి కూడా మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది. సో ఇలా పేజ్ అయితే very service and trustworthy page అన్నమాట. సో మీకు కావాలి అంటే వాళ్ళ డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అట్లా ఇక నేను కార్తిక్ మాది ప్లస్ కశ్విది అందరిది త్రీ సిక్స్టీ ఫైవ్ దీపాలు ముట్టిస్తాం కదా, అట్లా ఆ దీపాలు ముట్టించేసినాము. అవన్నీ చేసేలోపు ఇక మెల్లగా కశ్వి లేచింది. ఇక లేచిన తర్వాత ఫస్ట్ ఇక మాకు స్నానం చేపించి వచ్చి మొక్కిపిద్దామని చెప్పేసి ఇక తనని స్నానానికి తీసుకెళ్ళినా.
కశ్విక్ కశ్విక్
ముక్కులో
ఇదిగోనండి.
వాటర్.
ఇక్కడ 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 ఇటు ఇచ్చుడు.
<laughs> లేట్గా చూస్తున్నా.
చెల్లి పెళ్లి కోసం అనేసి షాపింగ్ అయితే నేను యూఎస్లో ఉన్నప్పుడే స్టార్ట్ చేసిన, because ఇక్కడ బిజీ ఉంటుందని చెప్పేసి. మొన్న పెళ్లి చీర వచ్చింది. ఇది రిసెప్షన్ కోసం ప్లాన్ చేసిన చీర అన్నమాట. కొద్దిగా ఫ్యాన్సీ కైండ్ ఆఫ్ శారీ కావాలని చెప్పేసి ఈ ఇలాంటి చీరల గురించి నేను చాలా వెతికాను. ఇందులో ఇంకో కలర్ నాకు బాగా నచ్చింది. లిటరల్గా చాలా పేజెస్ని రీచ్ అవుట్ అయిన ఇలాంటి చీర ఉందా అనేసి, ఎక్కడ లేకుండే. బట్ ఇది ఒక్కటి సిమిలర్గా ఉంది. And this is from my favourite page, one of the my favourite page. నా కొన్ని శారీస్ వాళ్ళ దగ్గర నుండి గుర్తుండిపోయే శారీస్ అన్నమాట. ఇది వచ్చేసి ఎస్ఆర్ కలెక్షన్ అనే పేజ్ నుండి వీళ్ళ దగ్గర నేను నా శ్రీమంతం లాంటి ఫోటోషూట్ చేసుకున్నా చూడండి, గ్రీన్ కలర్ శారీ. అది వీళ్ళ దగ్గర నేను తీసుకున్నా. చాలామందికి మీకు నచ్చింది. ఎంటైర్ శారీ అవుట్ఫిట్ అంతా వాళ్ళే చేసారు, బ్లౌజ్ డిజైనింగ్ అంతా. ఇప్పుడు ఇది తీసుకున్నాను అనమాట. అండ్ ఇది దీనికి మ్యాచింగ్ కశ్వికి ఏంటి లంగా బ్లౌజ్ కూడా వాళ్ళ దగ్గర తీసుకున్నాను. సో చీర వైజ్ బాగుంది. వాళ్ళ దగ్గర చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంటాయి. Not only పట్టు, ఫ్యాన్సీ అన్నీ కూడా ఉంటాయి. మీకు కావాలి అంటే వాళ్ళ పేజ్ డీటెయిల్స్ కింద ఇస్తాను. అండ్ ఈ చీరకు ఇట్లా బ్లౌజ్ మగ్గం వర్క్ చేయించుకున్నా. కొన్నిటికి నేను డిజైన్స్ ప్లాన్ చేసుకుంటా, కొన్నిటికి వాళ్ళని అడుగుతాను. ఇది నేనే డిజైన్ చేసి చేయించుకున్నాను అనమాట. అండ్ నాకు చీరలకు వచ్చే బ్లౌజెస్ ఉంటాయి కదా, ఇప్పుడు కశ్వి చిన్న ఉంది కాబట్టి ఆ బ్లౌజులతోనే కశ్వికి నేను లంగాలు చేపించి సపరేట్ మెటీరియల్ తీసుకొని దాంతో బ్లౌజెస్ చేపిస్తాను. సో ఇద్దరికి మ్యాచింగ్ అవుట్ఫిట్స్ ఉంటాయి అనేసి. అందుకనే చాలా వరకు నా చీరలన్నింటికి కశ్వికి నేను మ్యాచింగ్ అవుట్ఫిట్స్ చేయించుకోగలిగిన. అండ్ ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకోగలుగుతామో అంత పర్ఫెక్ట్ మ్యాచ్ తెలియదు, కానీ ఇప్పుడైతే వీలైనన్ని వేసుకుందామని చెప్పేసి అన్నింటికి ప్లాన్ చేశాను అనమాట. అండ్ వీళ్ళ డీటెయిల్స్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే వాళ్ళని వెళ్ళి ఫాలో అవ్వచ్చు, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ చీర కట్టుకున్నాక ఎలా ఉంది అని తెలియాలి అంటే ఫ్యూచర్ వ్లాగ్స్ చూడండి, సో మీకు తెలుస్తాయి.
చక్కెర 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 చక్కెర.
చెల్లి పెళ్లి పత్రికలు వచ్చినాయి. డిసెంబర్ పదహారు ఇరవై ఇరవై మూడు శనివారం ఉదయం పది గంటల రెండు. ఇన్ని ఫోన్లు చేసిర్రు. మా డాడీ అయితే గ్యాప్ ఎప్పుడు ఉంటే అప్పుడు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ చేసిర్రు. ఇక నేను హెల్ప్ చేసే అంత సిచ్యువేషనే రాలే. వావ్, ఎంతమందిని పిలుచుకోవచ్చు డాడీ?
తెలుసుకో, నీకు నచ్చింది.
చదువు పిలుచుకోవచ్చా? పోతుండ్రా తాత, పిలు. ఎవరు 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 శ్రీ ఎవరు పిలు. తాత అన్నావు కదా ఇందాక.
తాత తాత తాత. అయ్యో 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 అయ్యో
ఏంది తా? పో గటాగో. తాతకు దూయిపోయి నాకు దూసింది, వీడియో కాల్లో మామకు దూసింది.
అయ్యో. కవరే
వస్తుంది వస్తుంది.
అంత లేదా?
అందిదా అబ్బా.
చెయ్యి మళ్ళీ దుయ్, మళ్ళీ దుయ్ కశ్వి, దుయ్.
మళ్ళా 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 బతుక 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 బతుకం.
చెవులు గడ్డ నుత్త దుత్తా ఏం దుత్తా బుత్త బుత్క బుత్క బుత్క. డిష్ డిష్ డిష్
డిచ్చు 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 డిచ్చు.
చెయ్యి చెయ్యి dish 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 dish.
తాత చూసినావా ఎక్కడ చెప్తున్నావు? ఏంటిది? మళ్ళా
పిల్లు ఏంటిది?
తాత
మమ్మీ అగో అగో తాత అగో ఇది చూడుర్రి, అగో తాత అగో
తాత తాత
అవును,
ఎత్తుకుంటే ఎట్లా వస్తుంది?
తాత ఉన్నాడు. తాత రండి తాత.
వస్తున్నా వస్తున్నా.
దా తాత
ఉన్నా ఉన్నా.
తాత వచ్చింది తాత. ఏంటిది? అగో
మళ్ళీ గడిపోతుంది తాత పిత్తలు గడిపోతావు.
ఇట్లా లేకపోతే మళ్ళీ పిలుచుడే.
కశ్వి దేవుడికి మొక్కు, జేజ మొక్కు, జేజ మొక్కు, కశ్వి జేజ మొక్కు, జేజ.
గుద్దుకోకు. మొక్కు నేను ఎప్పుడు నేర్పలేదు జేజ మొక్కు.
ఆగో ఆగో నేను మొక్కుతుంది జేజ మొక్కు అంటే
అగో
నేను ఇందాక చూపించే చేజకు మొక్కనంగా ఆమెనే మొక్కుతుంది.
మొక్కుతుంది. గడు చూడగో జేజ మొక్కు, జేజ మొక్కు.
ఈ మొక్కుడు ఎవరు నేర్పించి? నేను నేర్పాను, నువ్వే జేజానా?
నేనే నేనే అదిగో వీడికి అత్త జేజ అని తెలుసు ఇక. జేజ మొక్కు అంటే అడుగుతుంది. జేజ మొక్కు బిడ్డ.
వంగ
తల్లి చూడే, చక్కెర తల్లి.
ఇగో జేజ జేజ మొక్కు. రామ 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 మొక్కు. మొక్కు అంటే ఇట్లా తీసి మొక్కుతుంది.
నేను ఎప్పుడు చూడలే, నేనే ఫస్ట్ టైం చూసాను మొక్కు.
ఇందాక చూపించిన కదా.
జేజ జేజ చూడు, జేజ
ఏదో అట్టిగా అన్నది అనుకున్నా.
జే
జేజ మొక్కు బిడ్డ. రామ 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 కృష్ణ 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 రామ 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 కృష్ణ కృష్ణ కృష్ణ
ఆ చప్పట్లు కొట్టుడు చూడు.
రామ ఇగో
రామ కృష్ణ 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 రామ రామ రామ. చిట్టుతల్లి మొక్కు. అవన్నీ గమనిస్తుంది కళ్ళద్దాలు నేను ఎట్లా
స్పెక్స్ మీద పడ్డది.
చూసి చూసి
పెట్టుకున్నది. కశ్వి మొక్కు. రామ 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 రామ.
చూసినా
పెట్టు, అన్ని అరుగుతాయి. నువ్వు అట్లా పెట్టుమని అలా తెలుస్తుంది.
నువ్వు గట్లా ఇదటు అదటు అంటే అన్ని పెట్టు.
పెట్టు, తిను తిను. అది ఎంత కలిపి ఒక పచ్చకాయ
నీ
చేసుకోవట్లేదు, ప్రతిదాన్ని చేసుకోవట్లేదు.
అమ్మా పెట్టే.
అమ్మమ్మ సర్వ అమ్మమ్మ సర్వపిండి.
Call why did you call రే? చెప్పు రే, why did you call? Just give what update. ఏంటిది? ఏ? ఆ, ఏంటిదో ఆ అప్డేట్ ఏంటిదో?
నా పెళ్ళికి వస్తున్నాడు తమ్ముడు.
ఎక్కడున్నాడు? నానా నానా ఎక్కడున్నావు?
అమ్మా ఫ్లైట్ ఎక్కుతున్నమ్మా. జ చెప్పాలా
దిగినవా జర్మనీలో?
ఏంది నువ్వు ఫ్లైట్ ఎప్పుడు ఎక్కినారా?
నిన్న.
అమ్మా అరే అరే
ఓకే ఓకే. ఇప్పుడు జర్మనీ నుంచి ఇక్కడికి రేపా?
ఎంత ఆపుకుంటున్నాడు డాడీ అయితే నవ్వంతా. తమ్ముడు వస్తున్నాడు.
ఓకే.
ఉంటదమ్మా.
ఇగో
వైట్ గోల్డ్ వస్తుంది అంతే.
దండల కలర్స్ అవి ఫిక్స్ అవ్వాలి.
పైన గోల్డ్ అన్నారు,
ఇందాక
ఆ ఇగో అంకుల్, ఇది గోల్డ్, ఈ క్లాత్ రెడ్ పెట్టండి.
పైన గోల్డ్ తీసుకుంటాం. లోపల పందిరి లోపల సీలింగ్ సేమ్
లోపల లోపల ఇగో గిది ఆ గిది ఆ
వద్దనుకుంటున్నాను నేను.
సీలింగ్ టాప్ లో సీలింగ్ ఏమో రెడ్డే ఉంది.
ఆ లోపల ఇగో ఇగో కానీ ఇందులో గిట్ల లేదు మీదికి.
ఆహా, జుమ్మర్ రావాలి.
ఆ జుమ్మర్ రావాలి.
ఇదిగో ఇక్కడ ఇది ఇది కలిసిపోయింది.
అదొద్దు అట్లా. ఆహా ఓకే గట్ల అంటున్నా అంకుల్. ఈ హ్యాంగింగ్స్ అన్ని వైటే వేయండి, ఇదంతా వైటే వేయండి, లోపల రెడ్ విత్ అది మీదకి
ఓన్లీ వైట్. ఓకే,
ఇక్కడ కింద ఫ్లవర్స్ కలర్ చేంజ్ చేయమన్నాం, ఎందుకంటే కింద ఆల్రెడీ రెడ్ కదా, ఈ ఫ్లవర్స్ హైలైట్ అవ్వవు.
వచ్చేలాగా చెయ్యండి.
ఇవి ఇక్కడ ఉన్న ఎల్లో మొత్తం ఎల్లో ఆర్ గ్రీన్ ఆకులు
ఎల్లో వైట్ కి ఎల్లో అంటున్నావా? ఆ, ఇది అంకుల్ వైట్ వైట్ కి ఎల్లో రావు హరి.
అందుకే అంటున్నా గ్రీన్ అని.
అరే గ్రీనా? గ్రీన్ ఇక్కడ ఈ ఎడ్జ్ లో అంకుల్ గ్రీన్ పెట్టొచ్చా?
ఫ్లవర్స్ బుట్ట టైప్ ఏమన్నా
అదేదో పెడతారమ్మా, దాని గురించి మేము వాళ్ళకేం చెప్పేటట్టు ఉండదు. మనం గ్రీన్
ఆ సో అంత కాదు, మొత్తము వైట్ పెట్టండి అంకుల్ ఇవంతా.
ఏది అది ఉంటదమ్మా, మిడిల్ లా వాళ్ళు చేస్తారు. ఈ బార్డర్ లా రెడ్ అనే వైట్ అనేది గ్రీన్ అనేది
ఉమ్.
సరే, రెడ్ అయితే రెడ్డే
వస్తది.
ఆ ఇగోరి గివ్ అయితే రెడ్ అట అద్దట, అంతా వైట్ పెట్టేసేయండి,
కానీ చిన్నగా
కంప్లీట్ వైట్.
కంప్లీట్లీ వైట్ పెట్టేసేయండి.
ఓకే,
ఇక మిగతావి red white, red yellow అయినా ఓకే.
మీద red and white peach combination. ఆ నువ్వు ఇది ఇది ఆలోచించి, ఇక్కడ మొత్తం గోల్డ్ వస్తది ఇందాక నువ్వు అన్నట్టు కవరింగ్, దాని మీద ఇది ఇది గోల్డ్, దీని మీద పువ్వుల దండ నిజంగా కనబడుతుందా?
ఎల్లో ఓకే.
పువ్వుల దండ కనబడదు. అండ్ ఇంకోటి అంకుల్, గిది గిట్లా అన్ఫినిష్డ్ కాకుండా మొత్తం వేపిస్తారా? మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికే ఉంది కదా మొత్తం.
మిడిల్ విగ్రహాలు మట్టుకు వస్తాయి.
అన్నట్టు అంతే.
ఆ?
విగ్రహాలు ఉన్నాయి కదా, రెండు విగ్రహాల మట్టుకు మీదకి ఉంటుంది.
ఆ. మొత్తం పెట్టలేరా ఈ నుండి ఇటు దాకా?
ఎందుకంత అవసరం ఏమి ఉండదమ్మా.
నా పెళ్ళి కంటే కూడా మా చెల్లి పెళ్ళి విషయంలో అందరం కొద్దిగా ఎక్కువ స్పెసిఫిక్ ఉండే, అందరం ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి ఉండే అనిపించింది. Because నాది ఫస్ట్ పెళ్ళి. బట్ నా పెళ్ళి అయిన తర్వాత ఆ ఎక్స్‌పీరియన్స్‌తోని కానీ, లేదా ఇప్పుడు ఆహ్, ప్రతి ఒక్కరి పెళ్లి విషయంలో ఎక్స్‌పెక్టేషన్ ఎక్కువ ఉంది కంపేర్ టు నా టైంలో కంటే కూడా. సోషల్ మీడియా వల్ల కానీ, దానివల్ల కానీ ప్రెజెంటబుల్‌గా ఉండడం కానీ, లేకపోతే ఆహ్, చూపించుకునే విధానంలో కానీ, ప్రతి డీటెయిల్‌లో కానీ చాలా ఫోకస్డ్‌గా అట్లున్నాం అనిపించింది. సో, అందుకనే ప్రతి చిన్న డీటెయిల్ గురించి ఫ్యామిలీ అందరం ఇన్వాల్వ్ అయ్యి అట్లా చేసి ఉండే అనమాట. అండ్ ఇవన్నిట్లలో అగైన్ అండ్ అగైన్ చెప్తున్న సేమ్, నేనుంటా ఇంత బేసిక్ నుండి నేను ఎప్పుడు అనుకోలేదు. అండ్ ఉండడం కూడా నాకు I'm like very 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 happy అనమాట. సో, బేసికల్లీ ఇది పెళ్లి పందిరి డెకరేషన్ డిస్కషన్ జరుగుతుంది. అండ్ ఫైనల్లీ అయితే ఇది డిసైడ్ అయినా.
ఇవాళ నాకు ఏం ఫీల్ వచ్చింది తెలుసా?
అమ్మ పెళ్ళప్పుడు
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
నా బాత్రూంలో మొత్తం ఈ పాటనే తిరుగుతుంది తెలుసా? ఆయన పెద్ద మందిని మాట్లాడి ఇట్లా అప్పాలు చేసుకొని తమ్ముడు వస్తున్నాడు.
హైలైట్ రా.
నీకు వినబడుతుందా?
ఆకాశం దిగి వచ్చి చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం. తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైంది గాలులే. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పలు.
అయిపోయినాయా కూరగాయలు మరి?
నా మధ్యలో ఎందుకు పచ్చ పచ్చగా ఉందమ్మా?
కూరగాయలు అయిపోయినాయి. ఆ గౌరమ్మ పెట్టినాక నేను అదే ఇక మరి ఉండపోయినా ఆయన అమ్మేసినాక వస్తాయి కొద్దిసేపు అయినాక. ఎట్లా ముగ్గురు టైంకే కదా నువ్వు వచ్చేది.
ఈ టెక్నిక్ పని చేస్తుందా మమ్మీ? టెక్నిక్ పని చేస్తుందా?
బాగా సూపర్గా.
ఆహా.
ఇక చూడు ఎంత బాగా పనిచేస్తుంది.
ఉమ్.
ఏంటిది గిది రౌండ్ అప్ అంత మంచిగా వస్తుంది.
ఈ మధ్యలో గది పెట్టుడు.
మరి సజ్ఞాలు పోతే మంచిగా.
ముందు కూడా చెప్పినా కదా, చుట్టాలందరూ లోకలే అనమాట. సో, పెళ్ళికి సారే ఇస్తారు. ఆహ్, ఫర్దర్ డీటెయిల్స్ సారే అంటే ఏంటో అందరికీ తెలిసి ఉంటది. అబ్బాయి వాళ్ళకి ఇచ్చేది అది నాకు పూర్తిగా తెలీదు. కానీ ఇట్లా అప్పాలు, ఇంకొన్ని వస్తువులు అన్నీ ఇన్నిన్ని నెంబర్, ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క పద్ధతి ప్రకారం ఇంత నెంబర్ అన్నట్టు ఉంటది. సో, అవన్నీ అప్పాలు చేయడానికి మా ఫ్యామిలీ అందరూ వచ్చారనమాట. జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి తొందరగా అయిపోయింది. అండ్ మరీ మేము ఎక్కువ కూడా పనులు పెట్టుకోవట్లే. కొన్ని ఆర్డర్ ఇచ్చాను, దాని గురించి నేను తర్వాత చెప్తాను. సో, అట్లా అప్పాలు చేయడానికి మా చుట్టాలందరూ వచ్చారనమాట. అట్లీస్ట్ ఒక జస్ట్ వన్ టు టూ అవర్స్లోనే అన్నీ అయిపోయినాయి.
Good morning.
ఇక్కడ పడుతుంది.
Morning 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 Kashvi Kashvi morning Kashvi morning రా. అమ్మమ్మ నేను లేచినా, అమ్మమ్మ నేను లేచినా.
సరిపో. ఇగో నాన్న తక్కువ లేచినావా చిట్టి తల్లిగా? ఏంటంటే ఇగో యాభై యాభై వంద మళ్ళీ యాభై ఇది ఎక్కువ కదా.
అందరు నీకోసం waiting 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 waiting. Hello hello bye చెప్పు. బాయ్ బాయ్. కెమెరా కాదు పెద్దమ్మకి చెప్పు.
అమ్మో బాగా అలవాటు అయింది కదా.
Bye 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 bye
మళ్ళీ బాయ్ చెప్పేమంటారు.
నా పోతున్నా. బాయ్
పెద్దమ్మా
బాయ్
పెద్దమ్మా
బాయ్ చెప్పు కశ్వి. బాయ్ బాయ్ అను.
ఆగు, పెద్దమ్మ. అయ్యో, కడుపుల నుంచి వస్తుంది ఏమి మీకు ఎందుకు నవ్వు?
Bye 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 bye.
మంచి నవ్వు అన్నట్టు. అది అద్దు గట్ల ముద్దించుకున్నది ఈమె గోవ మీద అడగడు.
అదద్దు.
అగ పోతుంది పెద్దమ్మ పోతుంది. ఈ చేతు బాయ్ ఇక అద్దు ఇక పోవు మరి ఇట్లా ఎందుకు ఎత్తావురా? బాయ్ చెప్పు మరి పెద్దమ్మ.
బాయ్ చెప్పేసాయి. బాయ్ బాయ్ అను.
పెద్దమ్మ బాయ్ బాయ్
బాయ్ బాయ్ అను. బాయ్ బాయ్.
Bye bye bye.
ఏరా బండి వచ్చిందా ఆల్రెడీ?
చాలా ఇంకా పోతుంది.
పోతుందా తేవడానికే?
కొడుకొచ్చే వరకు ఇంటి ముందు ఉండాలి అట్లా అప్పు రవ్వ టైం అట్లా దొరుకుతుంది నిజం.
అప్పుడు
ఇదిరా
చక్కిన పాలు ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినాయి.
బంద్
అత్త చలి
ఇది
మా అత్తమ్మ కాలుతుంది. ఇది బండి సార్ది బండి. ఏంటిదిరా, ఏం బండి ఇది?
ఏది ఇదే ఇది అపాచే కాదు,
అపాచియా? మరేంటి డాడీ అపాచి అన్నాడు అప్పుడు?
రైడర్ రైడర్ టీవీఎస్ రైడర్.
రైడరా? అబ్బో టీవీఎస్ఆ? ఆహా, టీవీఎస్ రైడర్ అంట. నీకట వచ్చేసరికి మనకి బండి ఉండన్నట్టు ఇంటికాడ.
ఇదే ఇదే ఫస్ట్ అది.
ఆ డాడీ ఆల్రెడీ కిరాయి మాట్లాడి పెట్టిండి, వాడు ఉండే రెండు మూడు నెలల కోసం అనేసి. ఆ
బంద్ చేయాలా బోరు?
సో, ఇది బేసికల్లీ పెళ్ళికి ఒక పది రోజుల ముందు అంతే అన్నమాట. అప్పటికే పెళ్లి పత్రికలు వచ్చినాయి, పెయింట్లు అయినాయి, పెళ్లి పత్రికలు ఫోల్డింగ్ అవుతుంది, అప్పాలు అయినాయి, షాపింగ్ కూడా ఆల్మోస్ట్ అయింది. అది నెక్స్ట్ వ్లాగ్స్ వస్తాయి. సో, చాలా పనులు అయినాయి కాబట్టి ఇంట్లో పెళ్లి సందడి ఎక్కువ ఉందన్నమాట. ఎస్పెషల్లీ ఒక్కొక్క ఒక్కొక్కడైనా చాలా చాలా థింగ్స్ జరుగుతూ పోతూ ఉండే. So, next further couple of వీడియోస్లోనే ఇంకా పెళ్ళి మెయిన్ సిరీస్ వీడియోస్ అన్నీ వస్తాయి. అండ్ ఇప్పుడు లిటరల్గా నా ఎంటైర్ ఇండియా సిరీస్లో ఇప్పుడు కొద్దిగా ఫ్రీ అయినా కాబట్టి వీడియోస్ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టడానికి ట్రై చేస్తాను. విత్ ఇన్ ట్వంటీ డేస్లో వీడియోస్ అన్నీ ఖతం చేయాలని ప్లాన్ చేస్తున్నా. Will see. అవన్నీ చూడాలి అని అంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేసింది. Once again thank you so much for watching this video till end, and I will see you on my next video. Until then take keep smiling. Bye bye.